మేము మా భారతదేశాన్ని గౌరవించే వారిలో ఎవరు ముందుంటారంటే క్రైస్తవుల చేతులు ఎత్తుతాడండి. క్రైస్తవుడే ముందు చేయెత్తాడు. Yes, I respect my country, I will die for my country అని చెప్పేది ఎవరు ముందుగా అంటే క్రిస్టియన్. ఎందుకంటే మాకు రాజ్యాంగం తలమానికం. రాజ్యాంగం ఏం చెబుతుందో దాని ప్రకారం నడుచుకోవటం. క్రైస్తవుడు ప్రేమించినంతగా నాకు తెలిసి ఎవరు ప్రేమించరు. అవును, మేము రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాం. ఏం చెప్తుంది ఇరవై ఐదవ అధికరణం లేదా ఆర్టికల్ అంటే ప్రతి వ్యక్తి వారి వారి మతమును అద్భుతంగా ప్రకటించుకోవచ్చు. సో అందుకే ఇంత చక్కగా మన చుట్టూ చాలా ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళు కూడా పెద్ద మనుషులు వింటూ ఉంటారు. సో వాళ్ళు మనల్ని ఎంతో ప్రేమించి గత ఇరవై ఏళ్ళుగా మా యొక్క విశ్వాసాన్ని వాళ్ళు కానీ వారి యొక్క విశ్వాసాన్ని దేవుని పిల్లలుగా మేము కానీ ఎప్పుడూ కించపరుచుకోలేదు, గౌరవించుకున్నాం. వాళ్ళు మేము ఎంతగానో ఊరి పెద్దల్ని గౌరవిస్తున్నాం, చేతులెత్తి నమస్కరించి గౌరవిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళంటే మాకు రెస్పెక్ట్, మా సంఘానికి, దేవుని క్రైస్తవ్యానికి మాకు రెస్పెక్ట్ ఉంది. అలాగే మేము చట్టపరంగా తప్పు తప్పు లేకుండా, చిన్న తప్పు కూడా లేకుండా ఆర్టికల్ నంబర్ ట్వంటీ ఫైవ్ని, ఆర్టికల్ నంబర్ ఫోర్టీన్ని, ఆర్టికల్ నంబర్ ఫిఫ్టీన్ని ఖచ్చితంగా పాటిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు చెప్తున్నానంటే సాతానుడు ఈ మధ్య ఈ యొక్క భారతదేశంలో ఒక రకమైనటువంటి ఏమాత్రము కూడా పనికిరాని పసలేని వాదనను తీసుకొస్తున్నాడు. పసలేదు. ఎందుకంటే ఆర్టికల్స్ ముందు, రాజ్యాంగం ముందు, చదువు ముందు, అలాగే ఈ భారతీయ చట్టం ముందు, సమాజం ముందు నిలవబడలేని పసలేని వాదనలు తీసుకొస్తున్నారు. ఒకవేళ ఆ చట్టం పట్ల మీకు గౌరవం లేకపోతే ఆర్టికల్స్ నంబర్ చెప్పాను కాబట్టి పద్నాలుగు, పదిహేను, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఆర్టికల్స్ చదువుకుంటే మీ డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. భారతదేశాన్ని మీరు గౌరవిస్తున్నారో లేదా దేవుని సమాజమైన మేము గౌరవిస్తున్నామో మీకు చాలా క్లియర్గా అర్థమైపోద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి మనిషి చట్టం ముందు సర్వసమానుడు. కులము లేదు, మతము లేదు, జాతి లేదు, ఏదీ లేదు. మనందరము భారతీయులం. ఊరకనే చెప్తారు ప్రతిజ్ఞ ఏం చెప్తారు? ఇలా చేయి చాపేసి భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ. మరి భారతీయులందరూ నీ సహోదరులైనప్పుడు ఏ ఒక్క మతం మాత్రమే నీకు ఎందుకు తేడా కనిపిస్తుంది అంటే నీ కళ్ళుకు సరిగ్గా అక్షరాలు కనిపించడం లేదని అర్థం, నీ మనసుకి ఇంకా జ్ఞానం రాలేదని అర్థం. భారతీయులందరినీ సహోదరులైనప్పుడు సాటి భారతీయుణ్ణి, సాటి పొరుగువాడిని, సాటి విశ్వాసాన్ని ద్వేషించి దూషించే హక్కు నీకెక్కడుంది?
ఎక్కడుంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి we are all equal in the sight of the constitution of India. భారతీయ రాజ్యాంగం దృష్టిలో మనందరము సమానము. దేవుని సంగమా, సమానం పెద్దలారా, మేము మేము గౌరవిస్తున్నాం. సో మీరు మమ్మల్ని అలాగే గౌరవించండి. మన ఊర్లో బాగా పంటలు పండాలి, మన ఊర్లో ఏమాత్రం కూడా నీటి సమస్య రాకూడదు, మన రైతులు బాగుండాలి, మన పిల్లలందరూ కూడా అద్భుతంగా గారకాయలాగా ఉండాలి, మా ఊరు సుభిక్షంగా ఉండాలి అని ప్రార్థించే వారిలో క్రైస్తవులు ముందుంటారండి. క్రైస్తవులు ముందుంటారు. మేము అందరూ పడుకుండిపోయిన తర్వాత క్రైస్తవ బిడ్డలు లేచి ఏం చేస్తారు తెలుసా? ప్రభువా మా ఊరు పెద్దలు దీవించండి అయ్యా, ప్రభువా మా ఊరు ప్రెసిడెంట్ గారిని దీవించండి అయ్యా, మా ప్రెసిడెంట్ అమ్మగారిని దీవించండి ప్రభువా, నా శత్రువుని కూడా దీవించండి ప్రభువా అని ప్రార్థించే వారిలో ఎవరుంటారంటే మేముంటామండి, క్రైస్తవులం ఉంటాం. ఎప్పుడైనా ఎప్పుడైనా పలానా రవి పాస్టర్ గారిని దీవించు నాయనా అని నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు ఎప్పుడైనా అడుగుంటావా? నేను నమ్ముతున్నాను స్ట్రాంగ్లీ, ఎప్పుడు నా పేరే నీకు తెలీదు, ఎత్తుండవు. కానీ మేము ఈ లోకాన్ని, ముఖ్యంగా మా యొక్క పెద్దవలస గ్రామాన్ని దేవుని సంఘంగా ఎంతగానో ప్రేమిస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఇల్లు, మా చుట్టూ ఉన్న ప్రతి ఇంటి కోసం మేము ప్రార్థన చేస్తాం. ప్రభువా మా పిల్లలు, మా రైతులు అందరూ కూడా బాగుండాలి తండ్రి, ఎక్కడ చెడ్డ వ్యాపారాలు జరగకూడదు ప్రభువా, మా తప్పండి, చెడ్డ వ్యాపారాలు జరగకూడదు, దొంగలు పుట్టకూడదు, అన్యాయస్తులు పుట్టకూడదు, దుర్మార్గులు పుట్టకూడదు, వారు రక్షించబడాలి ప్రభువా, వారికి జ్ఞానము నేర్పు తండ్రి అని క్రైస్తవుడు ప్రార్థిస్తాడు. ఎక్కడ క్రైస్తవుడు తప్పు చూపించు. దేవుని ఎడల మంచి చేస్తున్న ఒకే ఒక్క తెగ భూమి మీద క్రైస్తవ తెగ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడొద్దు ప్రార్థన, ఇక్కడొద్దు ప్రార్థన, నీకు చదువచ్చా? చదువుకో. Article number twenty five. ఎందుకు చెప్తున్నానంటే సాతానుడు కలిసి ఉన్నటువంటి సమాజాల్ని ముక్క ముక్కలు చేస్తాడు. నేను ఎప్పుడు చెప్తాను, సంత్ నిరంకారి బాబా ఒక అద్భుతమైన మాట వాడాడు. ఏంటది అంటే, ధర్మ జోడుతా హే లేకిన్ తోడతా నాయి. నీవు నిజంగా ధర్మవంతుడివైతే, నిజంగా న్యాయవంతుడివైతే, నీ విశ్వాసం చాలా గొప్పది అని నువ్వు చెప్పుకుంటూ ఉంటే అది మనుషులను కలపాలరా బాబు, మనుషులు విడగొట్టకూడదు. మతాలను కలపాలి, మతాలను విడగొట్టకూడదు. మానవత్వాన్ని కలపాలి, దాన్ని విడగొట్టకూడదు. విడగొట్టేది ధర్మము కాదు, న్యాయము కాదు, మతము కాదు. కలిపేదే న్యాయం, కలిపేదే ధర్మం. దేవునికి స్తోత్రం కలుగును గాక. That is what we are doing for the first twenty three years in this village. ఈ ఊర్లో ఇరవై మూడేళ్లుగా నేను నా బిడ్డలందరూ కలిపి చేస్తుంది అదే. మేము ఎవరిని విడగొట్టట్లే, అందరినీ బాగుండండి బాబు అని చెప్తున్నాం. వారు ఏదైనా పాపంలో పడిపోతే ప్రార్థించేవాడు ఎవడో తెలుసా? ముందు క్రైస్తవుడు, క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే మేము మా స్టేట్మెంట్ మా స్టేట్మెంట్ ఆఫ్ ఫెయిత్ డిక్లేర్ చేసాం. ఇప్పుడు నువ్వు ఆలోచించుకోవాల్సింది నువ్వే.
అర్థమైందండి? ఊరూరా మంచి జరగాలనుకున్నాడు న్యాయవంతుడా? ప్రభా అదొద్దు ప్రభా, మా ఈదికి నా పెళ్ళంకి నా మొగుడికి మాత్రమే న్యాయం జరగాలి ప్రభా అని గిరిగీతలు గీసుకున్న వాడు న్యాయవంతుడా? ఎవరు న్యాయవంతుడండి? ఊరంతా బాగుండాలని కోరుకుంటున్నటువంటి క్రీస్తు న్యాయవంతుడు. యేసు బోధ న్యాయమైనది. ఫలానా వారు మాత్రమే బాగుండాలని అనుకున్న న్యాయవంతుడు ఎట్లా అవుతాడు? నాకు సమాధానం చెప్పండి. నా ప్రజలకు, నా భారతీయ ప్రజా సమూహానికి, నా ఈ యొక్క గ్రామానికి అన్ని ఇళ్లల్లో కూడా సుభిక్షత, న్యాయము, పచ్చదనము, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి మనసు మాలో ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెల్లవారగానే క్రైస్తవుడు ఏం ప్రార్థన చేస్తాడో మీకు చెప్తాను. కనీసం వాళ్ళ ఇంటి కోసం కూడా ప్రార్థన చేసుకోడండి క్రైస్తవుడు. లేవగానే, తండ్రి ఈరోజు మా ఊర్లో ఏ మర్డర్లు, మానభంగాలు, ఏ అన్యాయం జరగకూడదయ్యా, మా ఊరిని దీవించయ్యా అని కోరుకున్న వారిలో ఎవరుంటారంటే క్రైస్తవుడు ఉంటాడండి. క్రైస్తవుడు ఉంటాడు. ఎక్కడ తప్పు చేస్తున్నాడు మా క్రీస్తు? క్రైస్తవ్యం ప్రపంచానికి న్యాయం చేస్తుంది, ఉన్న అజ్ఞానం తీసేస్తుంది, మూఢనమ్మకాలు తీసేస్తుంది, శాస్త్రీయత నేర్పిస్తుంది, సైంటిఫిక్ వే నేర్పిస్తుంది, పుస్తకాలు చదివిన జ్ఞానము నేర్చుకోరని చెప్తుంది. అంతేగాని ఎప్పుడు కూడా క్రైస్తవ్యం గుడ్డి నమ్మకాలు నేర్పించదు. గుడ్డి నమ్మకాలు నేర్పించేవి ఏవైనా ఉంటే నీవు నమ్ముతున్న కథలే తప్ప మేము కొలుస్తున్న దేవాది దేవుళ్ళ కథలు లేవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కథలు లేవు, మేము కథలు నమ్మము. అనగనగనగా ఒక పేదరాశి పెద్దమ్మ అట, ఆవిడికి ఏడుగురు కొడుకులు అట, అంటే అన్నీ అటలే. మాకు అటలేముండవు, అన్ని సంఘటనలే, అటలుండవు, సంఘటనలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. All the statements from the Bible is an incident. అవన్నీ సంభవాలు, కథలు కాదు. We are preaching the incidents which has been taken place in the past. పురాతన కాలం మొదలుకొని ఇప్పటి వరకు జరుగుతున్న సకల కార్యాలు, వస్తుశాస్త్రాలు, పురావస్తు శాస్త్రాలు, చరిత్ర, విజ్ఞాన శాస్త్రము అంతా కలిపి నేర్పిస్తున్నాం. That is the Bible. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి క్రైస్తవం ఎక్కడ తప్పిపోయింది? ఎవరికి అన్యాయం చేసింది?